Andhra Pradesh ప్రభుత్వం, ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, చొరవ తీసుకొని public private people's participation P four అనే భావనకు శ్రీకారం చుట్టారు. దీని ద్వారా వేలాది మంది మార్గదర్శకుల్ని ప్రోత్సహించి కోట్లాది మంది బంగారు కుటుంబాలకు సహాయాన్ని అందించి వారిని పేదరికం నుంచి బయటికి తీసుకురావాలనేది ప్రధాన లక్ష్యం. ఈ కర్తవ్యాన్ని నిర్వహించడానికి రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి చైర్మన్గాను, ఉప ముఖ్యమంత్రి వైస్ చైర్మన్గాను, వివిధ రంగాల అధికారులు, నిష్ణాతులతో రాష్ట్ర స్థాయి కమిటీని, అదేవిధంగా జిల్లా స్థాయిలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని చైర్మన్గా పెట్టి, నియోజకవర్గ స్థాయిలో శాసన సభ్యుల్ని చైర్మన్గా పెట్టుకొని కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ముందుకెళ్లాలన్నా, మంచి పనులు చేయాలన్నా, సమాజ అభివృద్ధికి తోడ్పడాలన్నా ప్రధానంగా ముందు జరగాల్సింది ఈ కమిటీలో ఉన్న ముఖ్యులు అవినీతి పరులు కాకుండా, తప్పులు చేసేవాళ్ళు కాకుండా, ప్రభుత్వం యొక్క సొమ్ముని తినేవాళ్ళు కాకుండా, సహజ వనరులను దోచుకోకుండా, అధికార యంత్రాంగంలో అవినీతిని ఆపటానికి ప్రయత్నం చేయకుండా, అవినీతిలో భాగస్వామ్యం అవుతూ ముందుకెళ్తూ ఇలాంటి మంచి లక్ష్యాలతో, ఆశయాలతో పనిచేయటం ఆచరణలో సాధ్యం కాదు. అనేక మంది స్థానిక ఎమ్మెల్యేలు మద్యం షాపుల్లో వాటాలు తీసుకుంటూ, ఇసుక అమ్ముకుంటూ, మట్టి అమ్ముకుంటూ, మైనింగ్లో భాగస్వామి అవుతూ, భూములు కబ్జా చేస్తూ, అధికారుల ట్రాన్స్ఫర్లో డబ్బులు తీసుకుంటూ విపరీతంగా దోపిడీ చేస్తున్న పరిస్థితి. అలాంటి దోపిడీకి కేంద్రమైన శాసనసభ్యులు ఇలాంటి మహత్తర ఆశయంతో ఉన్న P four భావనకి చైర్మన్గా ఉండి వారు ఎలా ప్రజల్ని ప్రోత్సహిస్తారనేది ముఖ్యమైన ప్రశ్న. అదేవిధంగా మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, వీళ్ళందరినీ మనం గమనిస్తే ఎవరైతే నిజాయితీగా, నిబద్ధతతో, అవినీతి రహితంగా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తారో వారు ఇలాంటి మహాసంకల్పాన్ని ప్రజలకి, పేదలకి, సమాజానికి ఉపయోగపడే మహత్తర కార్యక్రమానికి నాయకత్వం వహిస్తే బాగుంటుంది. ముందుగా ప్రజాప్రతినిధుల్లో ఉన్న అవినీతిని పోగొట్టడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ తీసుకోవాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.